Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక కొత్త రకం గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. చూడండి, ఇంత థిక్ ఎంత థిక్గా ఉంది కదా గ్రేవీ అనేది. సో ఇందులోకి నేను ఎటువంటి కొబ్బరి కానీ నువ్వులు కానీ ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా చేస్తున్నాను. సో ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా అంటే మసాలా కాదండి, పొడి. ఆ స్టఫింగ్ పెట్టుకుంటాం కదా, ఆ పొడి అన్నమాట. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగ్గింజలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, మనం ఈ ఒక్క పొడితోనే అంత తిక్కుగా ఉన్నటువంటి గుత్తి వంకాయ కూర అనేది వండుకోవచ్చు. ఇలా మనము పొడి చేసుకున్నటువంటి ఈ మొత్తం శనగ్గింజల పొడిని మనము ఇలా ప్లేట్లో ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మనము కలుపుకోవాలి. నార్మల్గా కలుపుకున్నట్లే కలుపుకోవాలి. లేదు ఇందులోకి మీరు నూనె కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే నీళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, అలా కలుపుకున్న తర్వాత ఇలా మనం వంకాయలు అనేది ఇలా క్లీన్ చేసుకొని మనం పురుగులు గిరుగులు ఏం లేకుండా, పుచ్చులు గిచ్చులు లేకుండా చూసి ఇట్లా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న దాంట్లోకి మనము కలిపి పెట్టుకున్నటువంటి కారము, ఉప్పు కారం, ఆ మసాలాను అందులోకి యాడ్ చేసుకోవాలా. ఇలా మొత్తము అన్నిటికీ నేను పెట్టుకునేసినానండి. ఈ గుత్తి వంకాయ ఎప్పుడు చేయాలన్నా మనం వంకాయలు అనేది ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి. ఇప్పుడు మనం ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి సాసులు సాసులు చిట్లిన తర్వాత ఇలా ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఇట్లా ఎర్రగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాత అందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అది కూడా స్కిప్ చేసేయండి. నేనైతే ఇంట్లో ఉంది కాబట్టి వేస్తున్నాను. సో నేనైతే ఎప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే చేసుకుంటాను, అదే వేసుకుంటాను. ప్యాకెట్స్ అయితే అస్సలు వాడను. ఇలా మనము కారం స్టఫింగ్ చేసుకున్నటువంటి ఈ వంకాయలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది. సో అందుకనే ఇందులోకి నేను ముందు కొద్దిగా వేగిన తర్వాత అందులోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేశాను. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. మనం ఆల్రెడీ మసాలాలోకి అంటే శనగ్గింజల పొడిలోకి ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. వంకాయలు అనేది నూనె వంకాయకి చాలామంది ఆయిల్లోనే బాగా ఫ్రై అయితే బాగుంటుంది అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేనైతే హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇలా ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటాను. ఇది కొద్దిగా మనకి ఆ స్టఫింగ్ అనేది మిగిలింది కాబట్టి దాన్ని కూడా మనం ఈ గ్రేవీలోకి వేసుకుంటున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి టమోటా పేస్ట్, మిక్సీ పట్టుకున్నాం కదా టమోటాలను, అందులోకే వాటర్ వేసి దాన్ని కడిగి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా మనము ఆ వాటర్ యాడ్ చేసుకున్నాక చాలా ఏం అవసరం లేదండి, మీ కన్సిస్టెన్సీ బట్టి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్, లేదంటే తక్కువ చేసుకోండి. ఇది ఒక చిన్న నిమ్మపండు అంతా చింతపండు పులుసు అంతే అండి, చాలా ఏం వేసుకునే పని లేదు. ఇలా మనము ఇలా వంకాయలు అయితే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఇలా మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పటికే మీకు తెలిసిపోతుంటుంది ఎంత చిక్కగా ఉందో గ్రేవీ. ఇలా మనము ఒక టెన్ మినిట్స్ అనేది ఉడకనించుకోవాలి. చింతపండు వేసిన తర్వాత చూడండి, ఒక టెన్ మినిట్స్కి ఇలా బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మనకి ఇలా బాగా ఆయిల్ పైకి తేలిందంటే మనకు గ్రేవీ తయారైనట్లే. సో మన ఛానల్ నచ్చితే like, share, subscribe. Bye friends.